Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు బెల్లం ఆవకాయని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ బెల్లం ఆవకాయ మనకు రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి కూడా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. గ్లాస్ కొలతలతో పర్ఫెక్ట్గా ఈ బెల్లం ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదండి, ఈ ఆవకాయ ఎంత కలర్ఫుల్గా అలాగే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక ఆలస్యం చేయకుండా ఈ బెల్లం ఆవకాయ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో కొలతలతో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. ఈ విధంగా మనం టెంకతో అయితే కట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ టెంక లేకపోయినా కూడా కొంచెం పెద్ద ముక్కలుగా అయినా కూడా ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కొలుచుకుని తీసుకుందాము. దాన్ని బట్టి మనం బెల్లం, ఉప్పు, కారం వేసుకోవడానికి బాగుంటుంది. నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు ఈ గ్లాస్తో నాకు ఒక 2 గ్లాసుల వరకు వచ్చాయి. ఇప్పుడు ఈ 2 గ్లాసులకి దానికి సరిపడా కొలతలు చూద్దాము. చూసారు కదండి, ఇలా ఫుల్గా 2 గ్లాసెస్ అయ్యాయి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కొలుచుకుని తీసుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ 2 గ్లాసులు మామిడికాయ ముక్కలకి గాను ఒక పావు గ్లాస్ వరకు మనం ఆవపిండిని వేసుకోవాలి. ఇలా ఆవపిండిని మనం కాసేపు ఆవాలని ఎండలో పెట్టి తర్వాత మిక్సీకి పట్టేసుకుంటే మనకు ఆవపిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆవపిండి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో సాల్ట్ని కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు కారాన్ని వేసుకుందాం. ఆవపిండి సాల్ట్కి కొద్దిగా ఎక్కువగా కారాన్ని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు గ్లాసు కొలత ఉంది కదా, మనం 2 గ్లాసుల వరకు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం. దానికి గాను ఒక గ్లాసు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. 2 గ్లాసులు మామిడికాయ ముక్కలు అయితే 1 గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. అదే మీరు తీసుకున్నవి 4 గ్లాసెస్ అయితే కనుక 2 గ్లాసుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. 2:1 రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు అదే పావు గ్లాసు ఆయిల్ని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ముక్కలు, బెల్లం, అలాగే కారం, ఉప్పు, నూనె అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిని ఒక 2 రోజులు పక్కన పెట్టేసుకుని ఊరనివ్వాలి. అప్పుడు మనకు తీపి, కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్గా అన్నీ సరిగ్గా సరిపోతాయి. చూసారు కదండి, ఇలా అంతా కూడా దగ్గరికి నొక్కేసుకుని ప్రెస్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ ఆవకాయని 2 రోజుల పాటు అలా పక్కన వదిలేయాలి. అప్పుడు మనకు ఆయిల్ కూడా పైకి తేలుతూ చక్కగా ఊరి ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు నేను 2 రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒకసారి మూత తీసి చూద్దాము.
చూడండి ఎంత చక్కగా నూనె పైకి తేలుతూ ఎంత చక్కగా ఈ మామిడికాయ ముక్కలు అన్నవి ఊరాయో. ఇప్పుడు దీనిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని ఒకసారి తిరగ కలుపుకోవాలి. ఈ గిన్నె కొంచెం చిన్నదిగా ఉంది కదా కలుపుకోవడానికి, అందుకని నేను ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసుకుంటున్నాను. మీరు నార్మల్గానే పెద్ద గిన్నెలో వేసుకుంటే కనుక ఒకసారి కలిపేసుకోవచ్చు. అలాగే ఆవకాయని స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేసుకునే దానికన్నా ప్లాస్టిక్ కానీ లేదంటే జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. స్టీల్ అయితే కనుక మరలా తుప్పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా మరలా పైనుంచి కింద వరకు అంతా ఈ ఆవకాయని మిక్స్ చేసుకున్న తర్వాత మరలా వీటిని మనం స్టోర్ చేసేసుకోవడానికి బాక్స్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం ఆవకాయ రెడీ అయిపోయింది. ప్రాసెస్ అంతా కూడా అర్థమైంది కదండి. ఏదైనా మీకు అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడు ఇలా ఆవకాయ కలుపుకున్న గిన్నెలోకి అన్నం పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందో కదండి. ఇలా కలుపుకుని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేసేయండి. ఈ ఆవకాయ కలిపిన గిన్నెలోకి కొద్దిగా వేడివేడి అన్నం కలుపుకుని తలకో ముద్ద అలా తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెల్లం ఆవకాయని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.